కన్నమాట అంత అంతెందులో చింత
ఆ హాస్యానికి హద్దు పద్దు ఉండనక్కర్లేదు. ఇంత ఒళ్ళు కొండ హాస్యమా ఏమిటి?
పొరపాటు కానీ ఆ పూల రంగడు ఎందుకు వచ్చినట్టు
ఆహా, ఓహో, అదిగో ఇకనేమి మనసులో ఏదో మలినం ఉండనే ఉన్నది. అయినా ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూసిన వీధి గుమ్మమున వచ్చిన మీ అమ్మ కండపడవలసి వచ్చినని పెరటి గుమ్మము సరికి పోవుసరికి అతను తటాలను తలుపు తెరుచుకుని పడాలను బయటకు వచ్చాడు. ఆ పాట నన్ను చూసి అతను అతను చూసి నేను తెల్లబోయాను. అంత అతని అనుమానం తొలగుతూ కొంత దూరం తోడబొమ్మలతో అతను వెంట వెళ్ళినాడు.
అమ్మయ్యో, అతని రాకను గూర్చి ఇతడు అడిగేండును. ఆయనను పూలరంగడు మహా తెలివైన వాడు. ఈయన గారు ఆయన్ని ఏమడిగారు, ఆయన గారికి ఈయనకి ఏమని సమాధానం చెప్పారు. మధ్యలో ఏ మాత్రం పొల్లు తప్పు మాట్లాడినా నాకే కదా చిక్కు. అయ్యో, ఎలాగైనా బయటపడాలి. ఏమండి భవానీ శంకరం గారు, ఎందులో కీర్తించితిరి రంగరు గారు అని మీరే ఆయన్ని ఒక్క మాట అడగలేకపోయారు.
చెప్పండి. చింత అడిగిన మేళము కావలసి వచ్చినా అని చెప్పినాడు చింతామణి.
ఏమన్నారు? అమ్మయ్యా, చెప్పాను కదా. మరి సందేహం ఏమిటండి?
మరి నా సందేహం చెప్తే నా మీద కోపగిస్తున్నావు కదా.
కోపం ఎందులకండి? నా ఏమైనా రవ్వంతైనా దోషము ఉండినా కదా.
శాబాష్, అదే మాట ఇప్పుడు చెప్పదే వినుము.
చెప్పండి.
మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోగా అదరచో బెదరచో పెరటితాడ పోవడయ్యేలా నా సందేహం. అదిగో ముఖము చిత్తించున్నావు, అప్పుడే వచ్చిన నా కోపం చింతామణి
అదేమి లేదు, కానీ ఆ సంగతి కూడా మీరు అతన్ని అక్కడే నిలబెట్టి మరి అడగలేకపోయారా అండి? ఇంత దూరం వచ్చి నన్ను అడగడం ఎందులకా అని.
అడిగేవాడిని.
ఏమైనదో
అత్త అంతలో ఒక భార్య మిత్రుడు ఒకప్పుడు బహుకాల సమావేశమున పరమ ధర్మముల చేత కుశల ప్రశ్నలు చేస్తూ అతను వెంట వెళ్ళినాడు. అందుచేత అడగడానికి అవకాశం లేకపోయింది.
అంతేగా. సరే, అలాగైనా నేనే చెప్తాను, సావధానంగా ఆలకించండి.
చెప్పండి చెప్పండి.
ఏమండి, మేడం గురించి మాట్లాడటకై మా అమ్మ అతనిని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చినది. ఏమండి, ఇంటికి వచ్చిన వారికి ఎవరికైనాను సరే కూర్చోమని కుర్చీ వేసి మర్యాద చేయడం మన ధర్మం కదా, ధర్మం కదా.
ధర్మమే.
అందులకు నేను కూర్చోమని కుర్చీ వేసి తాంబూలం అందేయగా అతడు ఏం చేశాడో తెలుసా?
ఎవరు ఆ రాస్కల్?
ఆ వచ్చిన పని కాస్త విడిచిపెట్టేసేసి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి. నాకు చిరాకు వచ్చి చక్కగా మేడ దిగి చక్కగా వెళ్ళిపోయాను. మా అమ్మ మనసు నా మనసు కనిపెట్టి తోటి చూపుడుకున్న విషయం మీద దొడ్డిలోనికి తీసుకుని పోయి అట్లనే నెమ్మదిగా నిదానంగా ఆవులకు సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మకుండు, నడిచిన యథార్థం మాత్రం నిజంగా ఇదేనండి. మీ మీద ఒట్టు.
వెర్రి మగమా, వెర్రి మగమా, నీ మాట నేను వేదముగా ఎప్పుడు నమ్మలేదు. నీవు నా తోడు సత్యబద్ధమానమనే కదా నా నమ్మకము.
నేను మీ తోడనే కాదండి, ఎవ్వరి తోడను అబద్ధం ఆడను. చింతామణి కులమున పుట్టవలసినది కాదు అని చిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇదే కదా కారణము.
సందేహమేమి? ఎవరి మాటలు ఎలా? నీ నేను నిన్ను ఎన్ని మాటలు గ్రహించలేను సీతామణి. ఎందరు సీతామణి ఎందరు లేరు పాదముల క్షణాలు కళ్ళలో తండ్రుల బాధలు విటుల గానము చేయుచు కళ్ళలోపున కళ్ళలోపున కొంతకు మేలు గుంజుకొని ఎందరు
నా చందములా?
విసిద్ధముద్ది అందములను గుణ గుణ విచారణ సంతతి వారు కలిగిరే. అయినదేమో అయినది, కాలమేమో అయినదేమో ప్రేమ
ఏ ఇల్లు ఏంది అది?
పోలీసు వాళ్ళకు మాట లేకపోతే ఏమబ్బా? ఏం పద్ధతి ఇది? పద్ధతి లేని పద్ధతి.
ఏమి మంత్రము నేర్పినావో,
ఆ
ఏమి మంత్రము నేర్పినావో, ఏమి మంత్రము నేర్పినావో, నిన్ను చూసిన నిమిషమందే,
అయినదేమో అయినది.
అయినదేమో అయినది.
ఇక్కడ వేసుకో. నీకు నీకు వెనకాల కావాలి.
అందాల చందమామ సంధించిన వేళ, అందాల చందమామ సంధించిన వేళ, వికసించు నవ్వులతో పులకరించవేళ. అందాల చందమామ సంధించిన వేళ, వికసించు నవ్వులతో పులకరించవేళ.
అబ్బబ్బబ్బబ్బ, ఏం పొగిడారండి, ఏం పొగిడారండి, చాలా బాగా పొగిడారు. కానీ అసలు విషయం మర్చిపోయినట్టున్నారు.
చెప్పండి చింతామణి, ఏందో చెప్పండి.
డబ్బులు ఎక్కడ తెచ్చారండి బాబు? ఇంతకీ వెళ్ళిన పని ఏమైనదో?
ఏ మగుటకేమున్నది? దైవము చెంతగా ధన్యతల నాలుకల తాటి పెట్టలతోడు, చేతులు చివరాకులతో, హృదయము ఉక్కు ముక్కులతోడు చేతులు చింతామణి.
ఆహా, ఓహో, ఇదంతయు చావు కబురు చల్లగా చెప్పుటకు కాదు మరి అంతేనా?
మాట శాంతముగా ఎన్నకయ్యే ఇప్పటికింతే కానీ రెండు మూడు దినములలో తప్పనిసరిగా సానుకూలము కాదు.
ఇప్పటికింతే గాని ఇకనేమి ఎప్పటి పాట మీదిగినది. ఇంతకు మునుపు రేపు రేపు, ఇప్పుడు ఆ రేపుకు రెండు త్రోపులు కూడా తగిలించినారు, సరిపెట్టినారు కదా.
కాదు కాదు, ఇదిగో అదిగో అని చెప్పిన తుంట ఈ పూట తుంటదే చెప్పినారు.
అవునండి అవును, మీరు ఆ తోట చేలన్నీ తీసుకుని వచ్చి మా ఇంటి గుమ్మానికి తోరణాలుగా గుచ్చుతారు, అంతేనా మీరు చెప్పినది?
మాట శాంతముగా ఎనకయ్య మండిపడినా నేనేమి చేయగలను చింతామణి? చిరాకు మాని చివరొక్క వినుము చింతామణి.
ఇంకా వినక్కర్లేదండి, ఇంకా వినాల్సిన పనే లేదు. ఏమండి, మధ్యాహ్నం మీరు వచ్చారు కదా, మీరు వచ్చి వెళ్ళింది మొదలు మా అమ్మ నన్ను అన్న మాటలకు మా అమ్మ నన్ను అన్న మాటలకు నేను కాబట్టి భరించానండి. అదే మరొక ఆడదైతేనో ఏమంతో మాకు మింగి చావాల్సినదే. నా వల్ల కాదండి, నేను పడలేను కాక పడలేను. డబ్బు తెచ్చారో సరే సరే, లేదు ఇంతటితో మీ దారి మీది నా దారి నాది.